వేదిక పైన ఉన్నటువంటి ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్ రైట్స్ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు గారు, అదేవిధంగా రాయల నరసింహారావు గారు, రిటైర్డ్ సబ్ రిజిస్టర్ గారు, అదేవిధంగా ఎంఐఎం పార్టీ నాయకులు నాగరాజు గారు, విఆర్ఓ గారు, సోషల్ వెల్ఫేర్ నుంచి వచ్చినటువంటి చంద్రబాబు గారు, వేదిక ముందున్నటువంటి ఎస్సీ వాడ బస్తీ యువతి యువకులు, పెద్దలు, పాత్రికేయులు, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మొత్తం ఉన్నాయన్నీ కూడా సుదర్శన్ బాబు గారు మాట్లాడేశారు. నేను చెప్పడానికి ఇంకా ఏం లేవనుకుంటున్నాను. యువతి యువకులు ఇంకా ముందుకు వస్తే చెప్పడానికి ఇంకా చాలా అంశాలు ఉంటాయి. కాబట్టి చైతన్యం అనేది మన వాళ్ళకి రావాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటున్నా. చెప్పిన అంశంలో మరొకసారి గుర్తు చేయవలసింది ఏంటంటే, మనకిచ్చినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలు అంటరానితనం, బాల్య వివాహాలు, గుడిమెట్లు ఎక్కనీయకపోవడం, కొబ్బరికాయలు అలాంటివి ముట్టనీయకపోవడము, అలాగే రెండు గ్లాసుల పద్ధతి, కులం పేరుతో దూషించడము, ఇలా ఇవన్నీ కూడా అప్పట్లో వాళ్ళు ఎదుర్కొన్నారు. కాబట్టి ఇలాంటివి ఉండొద్దు, సమాజంలో అందరు సమానమనే దానిపైన అంబేద్కర్ గారు పోరాటం చేశారు, రాజ్యాంగాన్ని మనకు కల్పించారు. అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి ముఖ్యంగా భావి భారత పౌరులకి విద్య అనేది ప్రధాన అంశం. అదే విద్య మనకి గౌరవాన్ని చేకూరుస్తుంది, సమాజంలో విలువనిస్తుంది. కాబట్టి పేదవారైనటువంటి పిల్లలు మనకు ఇచ్చినటువంటి అవకాశాలను, షెడ్యూల్ హాస్టల్స్ ఉన్నాయి, ఉన్నత చదువులు చదువుకోవడానికి పీజీ వరకు అకాడమీ సెంటర్స్ ఉన్నాయి, ఐఏఎస్ అకాడమీ సెంటర్స్ ఉన్నాయి, విదేశాల్లో చదువుకోవడానికి కూడా మంచి సదవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన పిల్లలు చదువుకోవడానికి ప్రోత్సహించాలి, తల్లిదండ్రులు వారిని ముందుకు నడిపించాలని చెప్పేసి ఈ విధంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా హాస్టల్స్లో గతంలో మంచి ఫుడ్ ఉండేది కాదు. మేము హాస్టల్లో చదువుకొని పెరిగిన వాళ్ళము. పురుగులు ఉండేవి, లేకపోతే ఏదో ఆ టైం తినేది. ఇప్పుడున్నటువంటి హాస్టల్స్ సన్న బియ్యం పెడతా ఉన్నారు, ఎగ్స్ ఇస్తూ ఉన్నారు, పాలు పెడుతుర్రు, చికెన్ ఇస్తుర్రు, ఇంకా మిగతా టైంలలో కొన్ని స్నాక్స్ లాగా కూడా అందిస్తూ ఉన్నారు. ఇంతటి సదవకాశాలు, సదుపాయాలు కల్పిస్తున్నటువంటి ప్రభుత్వము పిల్లల్ని హాస్టల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో మంచి విద్యలు ఉన్నాయి కాబట్టి పిల్లల్ని అక్కడనే చదివించాలని చెప్పేసి ఈ సివిల్ రైట్స్ డే సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకా అన్నగారు చెప్పినట్టు జస్టిస్ పున్నయ్య గారు తెచ్చినటువంటి ఈ సివిల్ రైట్స్ డేని ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క మండలంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో జరిగినటువంటి అంశములు, ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో మేము నోట్స్ చేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నివేదిక పంపడం జరుగుతుంది. అక్కడి నుండి ఉన్నతాధికారులకు, రాష్ట్ర అధికారులకు ఈ నివేదికలు వెళ్తాయి. కాబట్టి మీరు అందుకే ఈ సివిల్ రైట్స్ చేశారా లేదా అని చెప్పేసి అంశం పైన మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అందుకే ఈ కార్యక్రమము మంచిగా నిర్వహించాలని చెప్పి ఉద్దేశంతోనే నేను 24th నాడే, 6 రోజుల ముందే నేను అందరు అధికారులకు అందజేయాలి, మంచిగా జరపాలి, మంచిగా నిర్వహించాలనే ఉద్దేశంతోనే ఆర్డర్స్ తీయడం జరిగింది. దాని ప్రకారంగానే నరసింహరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి నాగరాజు గారు మంచి అందరినీ ప్రోత్సహించి ఇంతవరకు తీసుకొని వచ్చారు. ఇంకా మిగతా ప్లేస్లు ఎక్కడైతే జరిగినా కానీ మంచి సంఖ్యలో రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇటు కార్యక్రమానికి సమయాన్ని తీసుకొని రాష్ట్ర నాయకులు గారు ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నరసింహరావు గారు, నాగరాజు గారు, ముఖ్యంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వచ్చినటువంటి చంద్రబాబు గారు కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా సివిల్ రైట్స్ డే కార్యక్రమము విజయవంతంగా నిర్వహించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.